ఆ టైం లెటర్ రైటింగ్ అంటే చాలా పెద్ద ఒక ఆర్ట్ అన్నమాట.
హ్మ్.
And Subhash Chandrabose really good at it. దాంట్లో ఆయన మాట్లాడడం కూడా మాహిర్ ఆయన చాలా మటుకు. అది తర్వాత మనం చూస్తున్నాం అంటే జర్మనీకి వెళ్ళినప్పుడు ఆయన రేడియో ఎట్లా ఉపయోగించారని చెప్పి. ఆ టైంలో రేడియోనే ఉంది కదా, టెలివిజన్ లేదు.
హ్మ్. అవును.
సో సుభాష్ చంద్రబోస్ లాజిక్ ఏముందంటే వరల్డ్ వార్ టూ మనకు ఒక ఛాన్స్ ఫ్రీడమ్ కోసం అని చెప్పి అక్కడి నుంచి ఆయన మొదలుపెట్టారనమాట. అండ్ the Britishers కూడా అదే అంటారు. వాళ్ళు ఏమన్నారంటే ఈయనకి ఇంత సపోర్ట్ ఉన్నప్పుడు ఈయనని బయట పెట్టుకుంటే మనకు చాలా డేంజరస్, సుభాష్ చంద్రబోస్ని జైల్లో పెట్టాల్సిందే.
ఆ!
కానీ ఆయనకున్న గొడవ ఏంటంటే ఆయనకి యంగ్స్టర్స్తో చాలా మటుకు రిలేషన్షిప్ బాగుందని చెప్పి బ్రిటిష్ వాళ్ళకి తెలుసు. సో లాస్ట్లో పంతొమ్మిది వందల I think second July nineteen ఫార్టీకి ఆయన అరెస్ట్ చేశారనమాట.
అవును.
దాని తర్వాత నవంబర్లో ఆయన ఒక ప్రతిజ్ఞ చేసుకున్నారు, నేను మా కాలి మీద చెప్తున్నాను, నన్ను ఫాస్ట్ అంటూ డెత్ వెళ్ళిపోతాను నేను, నన్ను రిలీజ్ చేయకపోతే అని చెప్పి.
హ్మ్.
సో బ్రిటిష్ వాళ్ళు కూడా భయం, ఈయనకి ఏమైనా అయితే ఏదని అనుకున్న ముందు మండాలేలో కూడా అదే భయం ఉండే.
హ్మ్.
ఆ టైంలో అంత సీనియర్ లీడర్ కాదు సుభాష్ చంద్ర, కానీ అప్పుడు కూడా భయం ఉండే, ఈయన గిట్ట చనిపోతే మళ్ళీ మన తల మీద వచ్చి పడితే కదా అని చెప్పేసి వాళ్ళు ఏం చేశారంటే ఆయన్ని రిలీజ్ చేసి ఇంట్లో హౌస్ అరెస్ట్లో పెట్టారు.
హ్మ్.